Praise the Lord. Hallelujah. Our wholeness is God's desire. మనం పరిపూర్ణంగా ఉండడం దేవుని చిత్తమై ఉన్నది. ఆమేన్ చెప్పండి ఒకసారి గట్టిగా. హాలెలూయా. ఆత్మీయంగా పరిపూర్ణంగా ఉండాలి, ఆరోగ్యంలో పరిపూర్ణంగా ఉండాలి, ఆర్థికంగా పరిపూర్ణంగా ఉండాలి, కుటుంబ విషయంలో పరిపూర్ణంగా ఉండాలి. అన్ని విషయాల్లో పరిపూర్ణంగా ఉండడం దేవుని చిత్తం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడెక్కడ సంపూర్ణత, పరిపూర్ణత నీ కుటుంబంలో లేదో ప్రభు యేసు నామంలో ఆ హోల్నెస్, ఆ పరిపూర్ణతను మీకు ఇవ్వబోతున్నాడు. నమ్మిన వాళ్ళు ఆమేన్ చెప్దాం ఒకసారి గట్టిగా. హాలెలూయా. వచ్చే మూడు ఆదివారాలు ప్రత్యేకమైన స్వస్థత ఆదివార ఆరాధనలు జరగబోతున్నాయి. He is Jehovah Rapha. ఆయన స్వస్థపరిచే దేవుడై ఉన్నాడు. కేవలం రోగములను, వ్యాధులను, బలహీనతలను మాత్రమే కాదు, there are some hurts in our hearts. మన హృదయమునకైనటువంటి గాయములు, మన మనస్సుకైనటువంటి గాయములు కూడా ప్రభువు స్వస్థపరచగలడు. కాబట్టి వచ్చే మూడు ఆదివారాలు జరుగుతున్నటువంటి ప్రత్యేకమైన స్వస్థత ఆదివారపు ఆరాధనలకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. ఎక్కడ ఆత్మీయతలో, ఆర్థికతలో, ఆరోగ్యంలో, కుటుంబ విషయంలో ఎక్కడెక్కడ మీరు గాయపరచబడి దెబ్బతిని ఉన్నారో ప్రభు మీ ప్రతి గాయమును కట్టబోతున్నాడు. మీ హృదయమును దేవుడు ఎరిగినంత ఈ భూమి మీద ఎవ్వడు ఎప్పుడు ఎన్నడు ఎరిగి ఉండలేదు. నీ హృదయమును ఆయన ఎరిగి ఉన్నాడు. నీ కన్నిటిని, నీ బాధను ఆయన ఎరిగి ఉన్నాడు. నీ హృదయమునకైన గాయము, నీ మనసుకైన గాయములు, నీ శరీరమునకైన గాయములను, నీ కుటుంబమునకైన గాయములను ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి ఆయన స్వస్థపరచడానికి సిద్ధముగా ఉన్నాడు. కుటుంబములతో కలిసి రండి. ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు Srirastu convention hall, opposite Hindu pharmacy కళాశాల, అమరావతి రోడ్, గుంటూరు స్థలంలో జరుగుతున్న ఈ విషయం ప్రతి ఒక్కరు గమనించండి. పరిశుద్ధాత్మ దేవుడు తన బలమైన మహిమను, సన్నిధిని విడుదల చేయబోతున్నాడు. God is desiring, God God is expecting a hunger generation. దేవుడు ఆకలిగొని ఉన్న తరము గురించి ఎదురు చూస్తున్నాడు. మీరు రండి, దేవుడు ఒక గొప్ప నింపుదల మీకు ఇవ్వబోతున్నాడు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. God bless you.